Hi friends, welcome back to my channel Rajesh Tech Zone. మన ఈ రోజు ఈ వీడియోలో Samsung Galaxy S25 Edge mobile గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి చాలా slim and light weight design తో తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ మొబైల్ యూజ్ చేసిన ప్రాసెసర్ కూడా మనకి Snapdragon 8 Elite, the most powerful processor అనేది యూజ్ చేశారు. ఈ వీడియోలో దీని యొక్క main configurations and highlight features గురించి మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, please support my channel. Display విషయానికి వస్తే ఈ మొబైల్ యొక్క స్క్రీన్ సైజ్ వచ్చి మనకి 6.66 inches screen size తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క రెజల్యూషన్ వచ్చి మనకి క్వాడ్ HD+ resolution తీసుకొచ్చారు. ఈ డిస్ప్లే మనకి డైనమిక్ AMOLED 2X display తో వస్తుంది. ఇందులో పీక్ బ్రైట్నెస్ నిట్స్ వచ్చి 2600 నిట్స్ తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చి మనకి 120 Hz refresh rate provide చేస్తున్నారు. ఈ డిస్ప్లే మనకి Corning Gorilla Glass Ceramic 2 protection తో వస్తుంది. ప్రాసెసర్ విషయానికి వస్తే దీనిలో మోస్ట్ పవర్ఫుల్ ప్రాసెసర్ Snapdragon 8 Elite processor అని యూస్ చేస్తారు. ఈ ప్రాసెసర్ మనకి 3 నానోమీటర్ తో బిల్డ్ అయిన చిప్సెట్ ప్రాసెసర్. దీని యొక్క ప్రైమరీ క్లాక్ స్పీడ్ వచ్చి మనకి 4.47 GHz clock speed తో వస్తుంది. సెకండరీ క్లాక్ స్పీడ్ వచ్చి మనకి 3.5 GHz clock speed తో వస్తుంది. ఈ మొబైల్లో గేమ్స్ ఆడేటప్పుడు not only mid level range games కాకుండా హై లెవెల్ రేంజ్ గేమ్స్ అయినా సరే 90 FPS and 120 FPS వరకు మీ గేమ్స్ అనేది సపోర్ట్ చేస్తాయి friends. RAM and storage విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి టూ వేరియంట్స్ అవైలబిలిటీ ఉంది friends. 12 GB RAM, 256 GB storage ఒకటి, 12 GB RAM, 512 GB storage ఒకటి. ఇందులో ర్యామ్ టైప్ వచ్చి మనకి LPDDR5X RAM అనేది యూజ్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి UFS 4.0తో వస్తుంది. కెమెరా విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ వచ్చి డబుల్ కెమెరా సెటప్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి మెయిన్ కెమెరా వచ్చి 200 megapixel with optical stabilization తో అపర్చర్ 1.7 తో వస్తుంది ఫ్రెండ్స్. మనకి సెకండరీ కెమెరా అయితే ఉందో 12 megapixel ultra wide angle camera with optical stabilization తో వస్తుంది, అపర్చర్ 2.2 తో వస్తుంది. మన ఫ్రంట్ సైడ్ సెల్ఫీ కెమెరా విషయానికి వస్తే 12 మెగా పిక్సెల్ సెల్ఫీ కెమెరాని తీసుకొచ్చారు. ఇది కూడా అపర్చర్ 2.2 తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి బ్యాక్ సైడ్ మెయిన్ కెమెరా ఏదైతే ఉందో 8K వీడియోని 30 FPS లో కూడా రికార్డ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సెల్ఫీ కెమెరా అయితే ఉందో 4K వీడియోని 60 FPS లో కూడా రికార్డ్ చేసుకోవచ్చు. బ్యాటరీ విషయానికి వస్తే ఈ మొబైల్ యొక్క బ్యాటరీ కెపాసిటీ వచ్చి మనకి 3900 mAh battery కెపాసిటీతో వస్తుంది. ఈ మొబైల్ మనకి 25 watts wired charging support చేస్తుంది ఫ్రెండ్స్. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది, వైర్లెస్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. 3900 mAh battery కాకుండా 5000 mAh battery తీసుకొచ్చుంటే చాలా బాగుండేది ఫ్రెండ్స్. ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి One UI 7తో వస్తుంది ఫ్రెండ్స్. 7 ఇయర్స్ వరకు ఆండ్రాయిడ్ అప్డేట్స్, 7 ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచెస్ అప్డేట్స్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి చాలా స్లిమ్ డిజైన్ తో తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ మొబైల్ యొక్క థిక్నెస్ వచ్చి మనకి 5.8 mm థిక్నెస్ తో వస్తుంది. అండ్ ఆల్సో మనకి ఈ మొబైల్ యొక్క వెయిట్ వచ్చి మనకి 163 గ్రామ్స్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనం రైట్ సైడ్ చూసుకుంటే volume rockers buttons, power button provide చేశారు.
అదే మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఎటువంటి టైప్ ఆఫ్ బటన్స్ లేకుండా ఫ్లాట్ గా వస్తుంది ఫ్రెండ్స్. మనం టాప్ సైడ్ చూసుకుంటే secondary active noise cancellation mic provide చేశారు. అదే మనం బాటమ్ సైడ్ చూసుకుంటే SIM tray, type C port, main mic, speaker grill అని ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఈ మొబైల్ మన ఆడియో విషయానికి వస్తే డ్యూయల్ స్టీరియో స్పీకర్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి డాల్బీ అట్మాస్ సపోర్ట్ కూడా ఉంది. ఈ మొబైల్ మనకి HDR 10+ support కూడా ఉంది ఫ్రెండ్స్. అమెజాన్, నెట్ఫ్లిక్స్ వీడియోస్ మీరు HD content లో కూడా చూడొచ్చు. ఈ mobile build quality and design విషయానికి వస్తే ఫ్రంట్ సైడ్ వచ్చి Corning Gorilla Glass Ceramic 2 protection తో వస్తుంది. మన బ్యాక్ సైడ్ వచ్చి Corning Gorilla Glass Victus 2 protection తో వస్తుంది. మన సైడ్ చూసుకుంటే కంప్లీట్ గా టైటానియం ఫ్రేమ్స్ అనేది యూస్ చేశారు ఫ్రెండ్స్. కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 5G connectivity friends. Up to 17 5G bands వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆల్సో మనకి వైఫై 2.4, 5 GHz, 6 GHz bands కూడా సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆల్సో USB విషయానికి వస్తే 3.2 USB Type C port అనేది యూస్ చేశారు ఫ్రెండ్స్. ఈ మొబైల్లో మనకి NFC feature availability ఉంది ఫ్రెండ్స్. అండ్ మనకి బ్లూటూత్ వర్షన్ 5.4 మీద రన్ అవుతుంది. ఈ మొబైల్ మనకి IP68 water and dust protection తో వస్తుంది. ఈ మొబైల్ మనకి టూ కలర్ వేరియంట్స్ అవైలబిలిటీ ఉంది friends, titanium silver, titanium jet black. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.